కడపలో పేరు ఖ్యాతిగాంచి చాలా పాతది మురాదియా ఆస్థానే మురాదియా అని పెద్ద ద- ఒక పెద్ద దర్గా ఉంది. ఆ దర్గాలో కలరా ముందు వస్తే కడపలో ఏ ఊరు వస్తే కూడా సాయిబులైనా, హిందువులైనా, క్రైస్తవులైనా పోయి అక్కడ షఫా చేసి చాలా బాగా మంచిగా అయ్యేది. ఇప్పుడు ఆ వాళ్ళు ఆ వంశపోయినోళ్ళు దర్గా గురించి కొట్లాడుకోకుండా వాళ్ళు వాళ్ళు కొట్లాడుకుంటూ ఇప్పుడు శ్మశానం పైన పడినారు. శ్మశానం ఎవరన్నా పంచుకునింది చూసినారా? లే ఎక్కడన్నా విన్నారా? మాదే ఇంకా నలభై ఏళ్ళు యాభై ఏళ్ళు అయిపోతున్నాయి, కానీ శ్మశానం పెంచుకునింది అని చెప్పి మ్, ఎమ్మెల్యే కడప ఎమ్మెల్యే గారి పేరు పైన చెడు చెడుగా చెప్తున్నారు. కడప ఎమ్మెల్యే గారు ఏ శ్మశానాన్ని కూడా పంచలేదు. యాగుసా మసీదు కూడా బాగా చేస్తున్నారు శ్మశానానికి. మొన్న కోఆపరేటివ్ కాలనీలో కూడా చాలా మంచిగా చేశారు, గోడ గీడ కట్టి చాలా చేశారు. మేము ఖండిస్తున్నాను, మురాదియా శ్మశానాన్ని పంచినారని చెప్పి అందరూ దానిపైన మన స- ఎమ్మెల్యే గారి పైన చెప్తున్నారు. వాళ్ళ వాళ్ళు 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 గొడవ పడుతుంటే వాళ్ళకి ఇద్దరిని మేము కలిపినారు, కానీ ఎమ్మెల్యే గారు శ్మశానాన్ని పంచలేదు. కొందరు బ్రోకర్లు, కొందరు వాళ్ళు వంశులు సో ఎమ్మెల్యే గారి పైన చెడ్డ చెడ్డ మాటలు చెప్పి ఆ, శ్మశానం పంచినారు, గోడలు కట్టుకుంటాము అని చెట్లు కట్టి కొట్టేసి ఇది అది చెప్తున్నారు. దాన్ని ఖండిస్తున్నాము. కడప ఎమ్మెల్యే గారు అట్లాంటి వాళ్ళు కారు. సమ- కడప సాహెబ్లకు సపోర్ట్ చేసి ఇంకా శ్మశానాలు కాపాడినారు. దానికి సాక్ష్యం నేనే. కోఆపరేటివ్ కాలనీది ఎనిమిది కోట్లు పది కోట్ల ఆస్తులు సంప కాపాడినాడు, శ్మశానం కాపాడినారు ఎమ్మెల్యే గారు. ఇప్పుడు మురాదియాది కూడా శ్మశానము ఎమ్మెల్యే గారే కాపాడతారు. కొందరు ఊరికే వాళ్ళు వాళ్ళు చెప్తున్నారు అని చెప్పి చెడు మాటలు చెప్తున్నారు, దాన్ని ఖండిస్తున్నాం మేము. ఎమ్మెల్యే గారి పేరు చెప్పి అక్కడ మేము స్మ- మేము కళ్యాణ మండపాలు కడతామని స- ఉండే సమాధులు మా పెద్దోళ్ళు ఉన్నారు. చాలా కడపలో ఉండే పెద్ద పెద్ద పాత శ్మశానం అది. దానికి నాశనం చేసి కళ్యాణ మండపం కట్టుకునే దానికి వీళ్ళు ప్లాన్ చేసి మా ఎమ్మెల్యే గారు కదా కొందరు ఉన్నారు వ్యక్తులు, బ్రోకర్లు, వాళ్ళు ఏదో ఏమో చె- ఏమేమో చెప్పి వీళ్ళ గురువుల దగ్గర ఏమేమో చేస్తున్నారని విన్నాము. కానీ అక్కడ కళ్యాణ మండపం కట్టేదానికైనా దేనికైనా కడప ప్రజలు సాహెబులు అందరు దాన్ని ఖండిస్తున్నారు. మా ఎమ్మెల్యే గారు అట్లా చెప్పి ఉండరు, కానీ వీళ్ళు చెప్పి దాన్ని కట్టాలని ఆలోచిస్తున్నారు, వాళ్ళ పేరు వాడుకుంటున్నారు. దానికి మేము మా ఎమ్మెల్యే గారిని మేము ఆ, దానికి ఖండించి దాన్ని కాపాడమని కోరుకుంటున్నాము.